నమస్కారం. ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ నాయకులకు, మండల నాయకులకు, మా కార్యకర్తలకు అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మనం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
లలన్ సింగ్ మాట్లాడిన.
ముఖ్యంగా దీని ఉద్దేశం కూడా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలకి, ముఖ్యంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేస్తాము, గవర్నమెంట్ అన్నీ కూడా రద్దు చేస్తాను అని చెప్పడం మనమంతా కూడా చూస్తున్నాం. సో అటువంటి గవర్నమెంట్ కాలేజీని రద్దు చేసి తన వారికి ప్రైవేట్ వారికి అప్పచెప్పటాన్ని నిరసిస్తూ గౌరవ మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పన్నెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మన కావలి పట్టణంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం సెంటర్ నుంచి మనం ఉదయగిరి సెంటర్ దాకా నిరసన తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు పదకొ ఏడు పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మొత్తం ఇరవై ఎనిమిది అయ్యే పరిస్థితి. దానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, పర్మిషన్స్ అయిపోయినాయి. అదేవిధంగా ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఆరు ఏడు కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా ప్రారంభమయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి.
అంతేకాకుండా మిగతా ఆరు కాలేజీలు ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. అటువంటి దశలో ఈ మొత్తం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి దారాదత్తం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కాలేజీలన్నీ కూడా మొత్తం ఓపెన్ అయితే ప్రైవేట్ కాలేజీలు మొత్తం పదకొండు ఒక పదిహేడు ఇరవై ఎనిమిది కాలేజీలు మనకి మన బిడ్డలకి, పేద విద్యార్థులకి ఉచితంగా మెడిసిన్ చదివేదానికి అవకాశం ఉండే ఉంటుంది. అంతేకాకుండా వాటితో పాటు అక్కడ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో పేద ప్రజలకి మంచి మెరుగైన వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషను, శాంక్షన్స్ అన్నీ అయిపోయి ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి వాటిని కంప్లీట్ చేస్తే దాదాపు ఒక లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తి కూడా తయారై ఉండేది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే లక్ష రూపాయల వాల్యూ చేసే ఆస్తులు ప్రభుత్వానికి ఉండే పరిస్థితి. కానీ ఈరోజు అటువంటి లక్ష రూపాయల లక్ష కోట్ల ఆస్తుల్ని ప్రైవేట్ వారికి ఇచ్చి ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో మనం చూస్తాను. దీనివలన మన విద్యార్థులు ఫీజు ఈ మెడికల్ సీట్స్ కోల్పోతారు. అదేవిధంగా హాస్పిటల్స్ వైద్యం కూడా మనకి అందక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆస్తులు నష్టపోతాము. ఇటువంటివి జరగకూడదు, ఆపాలా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా పన్నెండవ తారీఖు చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. అన్ని మండలాల నుంచి, అదేవిధంగా పట్టణం నుంచి ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు, కమిటీ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
ఈరోజు ప్రజలంతా కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ఇరవై ఎనిమిది కాలేజీ వేస్తే మా పిల్లలకి ఉచితంగా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం వల్ల మా బిడ్డలు చదువుకునే దానికి అవకాశాలు పోతున్నాయి అని ఈరోజు చాలా మంది ప్రజలు కూడా బాధపడుతూ ఉన్నారు. ఆయన యాభై లక్షలు ఇస్తామంటే ఐదు లక్షలు నేను కమిషన్ అడతా అంట, లేదంటే ముప్పై లక్షలు ఇప్పిస్తానన్నా అంట. ఓకే, అట్లా తీసుకున్నా కూడా ముప్పై లక్షలు నేను ఇప్పిస్తే గ్రేటే కదా. ఈరోజు పద్దెనిమిది లక్షలు ఇప్పిస్తానంటున్నాడు. యాభై లక్షలు ఇప్పిస్తా అని చెప్పి కలెక్టర్ చేత ఇంటికి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి రాయించి ఆ తర్వాత గ్రాంట్ తీసుకుంటామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు, ఎటుపోయాడు, ఎక్కడ కాపలా కాస్తున్నాడు? ఆయన టైం లేదు, ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి, దొంగ కేసులు పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అన్నది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు, మేము ఆయన లాగా మాట్లాడగాం కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఏదైతే మా మీద అక్రమ కేసులు పెట్టాడో, ఏవైతే మా మీద నిందగా అనుకున్నాడో, ఏదైతే మా నాయకుని తోగిపోయేదానికి ఇటుపక్క కానిమన్నాడో ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి చెప్పిన seventy MM thirty five MM ఇంకా టైం ఉంది దానికి. మామూలుగా కృష్ణుడు శిశుపాలుని ఇమీడియట్గా వధించగా
వంద తప్పు.
వంద తప్పు చేయించాడు. అట్టాగే మేము కూడా కొద్దిగా వెయిట్ చేస్తాం. అసలు నాకు తెలిసి నాకు ఆ ఛాన్స్ ఇస్తావో లేదో నా డౌట్ ఉంది. ఇప్పుడు ఆ ఛాన్స్ నాకు ఇస్తావో లేదు, తెలుగుదేశంలో అదేదో చేసేటట్టుంది, చూద్దాం.
వాడల్లోని కృష్ణుడు
వారు చేయకపోతే అప్పుడు మేము చేస్తాం.
ఆల్రెడీ వాడల్లోని కృష్ణుడు తయారైంది సార్ మనకు లేకుండా.
కాబట్టి ఈరోజు తీర ప్రాంత ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఈరోజు ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు?
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోసం చేశాడా? లేదా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కావలికి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి చేశాడా అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఈరోజు తీర ప్రాంతం ప్రజలకి వదిలేస్తున్నామని కూడా తెలియజేస్తూ, ఇప్పటికన్నా కళ్ళు తెరవండి, మన భూమిని మనం కాపాడుకోవాలా, మన ప్రాంతంలో మనకి గిట్టుబాటు ధర వచ్చేదాకా తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పోరాడదాం. దేనికైనా నేను ముందుంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకి గిట్టుబాటు ధర కానీ ఇవ్వకుండా ఉంటే తప్పకుండా దాని మీద ఉద్యమించేదానికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడి పోరాడద్దని కూడా తెలియజేస్తా ఉన్నాం.